mangalagowri శుభవ్రతము అంగనలందరూ చేసేరు. mangalagowri శుభవ్రతము అంగనలందరూ చేసేరు. mangalagowri శుభవ్రతము. శ్రావణ మంగళవారమున దేవికి నోములు నోచేరు. శ్రావణ మంగళవారమున దేవికి నోములు నోచేరు. mangalagowri శుభవ్రతము అంగనలందరూ చేసేరు. mangalagowri శుభవ్రతము.
మింగడిది గరళమని, మృంగెడివాడు విభుండని, మృంగడి యది మేలని ప్రజకున్ మృంగమణి సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నెమ్మినదో కదా అని భాగవతంలో పోతనమాత్యులు అంటారు. సాక్షాత్ మంగళదేవత అయినటువంటి మంగళగౌరీదేవి. శ్రావణ మాసం వచ్చిన తర్వాత మనం మొదటిగా చేసుకునే వ్రతం మంగళగౌరీ వ్రతం. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరీదేవిని పూజించాలి. పార్వతీదేవికి మరి ఒక పేరే గౌరీ. ఆవిడే సర్వమంగళాదేవి, మంగళగౌరి.
సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో ద్రౌపదీదేవికి వివరించినట్టుగా పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రవణమంగళ గౌరీదేవి వ్రత విధానం ఏ విధంగా జరుపుకోవాలి, మంత్రపూర్వకంగా అమ్మ ఆరాధన ఏ రకంగా చేసుకోవాలి, అత్యంత ఫలప్రదాయమైనటువంటి ఈ వ్రతాన్ని ఏ రకమైన నియమాలతో ఆచరించాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అద్భుతమైనటువంటి మరి ఒకమైన పూజా విధానంతో మీ ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా జరుపుకునే వ్రతాలు రెండింటిని మనం గుర్తించవచ్చు. అందులో మొదటిది వరమహాలక్ష్మి వ్రతం, రెండవది శ్రావణ mangalagowri వ్రతం. వరలక్ష్మి వ్రతం చేసుకునేందుకు ముందుగా మొదటి శ్రావణ మంగళవారమే mangalagowri వ్రతాన్ని చేసుకోవాలి. జగత్తులో ముందుగా వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకునేన్నది శ్రీ మహాలక్ష్మి వ్రత విధానాన్ని స్వామివారి ద్వారా లోకానికి చెప్పించింది గౌరీమాత. కాబట్టి ఈ ఇద్దరికీ కూడా మనం కృతజ్ఞతలను తెలియజేసేందుకు గాను శ్రావణమాసం వచ్చిన ప్రతి ఏడాది కూడా ముందుగా గౌరీమాతకు, తర్వాత వరలక్ష్మీదేవికి కూడా ఇద్దరికీ వ్రతాలను ఆచరించుకోవడం సంప్రదాయంగా వస్తుంది. శ్రావణమాసం రాగానే ముందుగా మహిళలందరూ కూడా తమ తమ ఐదవతనం కలకాలం నిలవాలని, తమ భర్త పది కాలాలు చల్లగా ఉండాలని, తాము కూడా పది కాలాలు పసుపు కుంకుమలతో భర్త ఎడబాటు లేకుండా సత్సంతాన సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ప్రతి ముత్తైదువ కోరుకుంటుంది. వారు ఆ కోరికను నెరవేర్చమని గౌరీమాతకు తమ నివేదన తెలియజేసుకుంటూ ఉంటారు. అయితే ఈ వ్రతాన్ని 5 సంవత్సరాలు ఆచరించాలి. ప్రతి సంవత్సరం కూడా వాయినాలు ఇవ్వాలి. పూజను 5 వారాలు చేసుకోవాలి, లేదంటే 4 వారాలు చేసుకోవాలి. ఆ విధానం అనేది ఏ రకంగా ప్రారంభించాలి, ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ వ్రత కథ ఏంటి? పూర్వం కృతయుగంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం చేసే సమయాన అమృతానికి ముందు అగ్నిజ్వాలలు కక్కుతూ భయంకరమైన హలాహల విషం పుట్టుకొచ్చింది. దాన్ని చూసి భయకంపితులైన దేవదానవులు పరమేశ్వరుని శరణు చొచ్చుతారు. ఆ సమయాన పరమేశ్వరుడు మందహాసంతో చిరునవ్వు నవ్వి ఇప్పుడు నేనేం చేయను అన్నట్టుగా పార్వతీదేవి వైపు చూస్తాడు. ఆ సర్వమంగళాదేవి స్వరూపిణి అయిన జగన్మాత భర్త చూపులోని ఆంతర్యమేమిటో చెప్పకనే గ్రహించి, దేవతలైనా దానవులైనా మానవులైనా మన భక్తులు మన సంతానమే కదా, మన బిడ్డలకు ఆపద కలిగినప్పుడు మనం కాక ఎవరు రక్షిస్తారు అని భావించి నిరంతరం స్త్రీల సౌభాగ్య సంపదను కాపాడే ఆ సర్వమంగళ స్వరూపిణి తన మాంగళ్య సౌభాగ్యంపై ప్రగాఢమైన విశ్వాసం ఉంచి లోక వినాశనానికి కారణభూతమైన ఆ భయంకరమైన హలాహల కాలకూట విషాన్ని తన భర్త మింగేందుకు అనుమతించిందని పురాణాలు చెబుతున్నాయి. అట్టు కరుణాంతరమూర్తి అయిన పార్వతీమాత, సర్వమంగళ స్వరూపిణైన భవానీమాతను కొత్తగా పెళ్ళైన స్త్రీలు శ్రావణమాసం తొలి మంగళవారంతో మంగళగౌరి వ్రతాన్ని విధి విధానంగా ప్రారంభించి 5 సంవత్సరాలు దీక్షగా ఆచరించాలి. అలా ఈ వ్రతాన్ని చేపట్టిన స్త్రీలపై ఆ మంగళగౌరి కటాక్షంతో వైధవ్య బాధలు లేకుండా వారి జీవితాంతం సర్వ సౌఖ్యములతో గడుపుతారు. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. శ్రావణమాసం వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరి అయిన పార్వతీదేవిని పూజించాలి. మంగళగౌరి ఎక్కడ ఉంటుందో తెలుసా? పసుపు కుంకుమలు, పూలు, సుగంధాది మంగళద్రవ్యాల్లో ఆవునేతితో ప్రకాశించే జ్యోతిలోనూ కొలువై ఉంటుంది. అయితే ఈ వ్రతాన్ని ఏ రకంగా ఆరంభిద్దాం అనుకునేందుకు ముందుగా ఈ వ్రతాన్ని మొదటగా చేసుకున్న వారు ఎవరు, వారి కథ ఏంటి, అసలు ఈ వ్రత కథ ఏంటి? చాలా కాలం క్రితం జయపాలుడనే మహారాజు మాహిష్మతి సామ్రాజ్యాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉంటేనే ఆయనకు సంతానం కలగలేదు. ఆ దంపతులకి అదే దిగులు. ఎన్నో నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం లేదు. చివరికి పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. పరమేశ్వరుడు ఒక సన్యాసి రూపంలో జయపాలుని యొక్క నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాందేహి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పళ్ళెంలో సకల సంభారాలు సమకూర్చుకుని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. జరిగిందంతా భర్తకు వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నువ్వు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడా రాజు. మరుసటి రోజు సన్యాసి రావడం మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష వేయబోయింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించగా, సంతానం లేని నీ చేతి భిక్షను నేను స్వీకరించనని పలికేసరికి, అయితే మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని మీరే ఉపదేశించండి అని వేడుకోగా, ఆ సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియజేయు. నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుగా వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటతో కింద పడుతుందో అక్కడ దిగి తవ్వమను. ఆ తవ్వకం దగ్గర నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతాన భాగ్యాన్ని కల్పిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి. ఆ సన్యాసి రూపైన శివుడు వెళ్ళిపోయిన తర్వాత విషయమంతా భర్తకు తెలియజేసింది ఆ భార్య. స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని జయపాలుడు ప్రార్థించాడు. జయపాలుని భక్తికి మెచ్చి ధనాన్ని ఇస్తాను కోరుకోమంది అమ్మవారు. నాకు ధనం వద్దమ్మా, సంతానం కావాలన్నాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైధవ్యం కలిగిన కన్య కావాలన్నా, అల్పాయుష్కుడైన సజ్జనుడైన కుమారుడు కావాలన్నా కోరుకోమని అడిగింది అమ్మవారు. అప్పుడు రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడు ఆ దేవి ఆ రాజును తన పార్శ్వమున ఉన్న గణపతి నాభియందు నుండి చెంతయి ఉన్న చూత వృక్ష ఫలానికి నీ భార్యకు తీసుకుని వెళ్ళు అని అంతర్ధానమైంది. జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కోసేసరికి గణపతి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు 16వ ఏట కాళసర్పం యొక్క బారిన పడి మరణిస్తాడని శపిస్తాడు. ఈ విధంగా కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుని కంటుంది. ఆ కుర్రవాడికి వయసు వచ్చింది. వివాహం జరిపితే కుమారుడికి ఆయుష్ పెరుగుతుందేమోనని భావించి కుమారుడికి వివాహం చేద్దామని భర్తతో చెప్పింది. కాశీ విశ్వేశ్వరుని దర్శించి వచ్చాక వివాహం చేద్దామని చెప్పి తన కుమారుణ్ణి అతని మేనమామతో సహా కాశీకి పంపిస్తారు. త్రోవలో వారు ప్రతిష్టానపురాన్ని చేరుకుంటారు. అక్కడ వారిద్దరూ ఒక సత్రంలో ప్రవేశిస్తారు. అక్కడ కొందరు కన్యలు ఆడుకుంటూ వారిలో సుశీల అనే కన్య మరో కన్యతో గొడవపడగా ఆ కన్య సుశీలను రండాముండా అంటూ కోపంతో దుర్భాషలాడుతుంది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరి వ్రతం చేస్తుంటుంది కాబట్టి మా కుటుంబంలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు ఎవరిలో కూడా రండలో ముండలో ఉండరని కోపంతో జయపాల్ అంటుంది. జయపాలుని కుమారుడు శివుడు, అతని మేనమామ ఇదంతా జరిగేటప్పుడు అక్కడే ఉన్నారు. తమ మేనల్లుడు అల్పాయుష్కుడుగా ఉన్న సంగతి అతనికి తెలుసు. మా ఇంట్లో ముండలు రండలు ఎవరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళగౌరి వ్రతం చేస్తుంది అన్న సుశీల మాట వినేసరికి శివుని మేనమామకు ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివునికిచ్చి వివాహం జరిపిస్తే అతడు తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం వల్ల పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తాడు. మేనల్లుడు శివునితో సహా శివుని మేనమామ ధ్యానంలో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి శివుడనే బాలుడిని కూతురికి తగిన భర్త అని దేవుని వాక్యంగా వారిని నమ్మిస్తాడు. దీంతో సుశీల శివుల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన నూతన దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదు రూపంలో సుశీల కల్లో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషమునకు నివృత్తి మార్గం చెప్తాను విను అని చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పం నీ భర్తను కరవటానికి వస్తుంది. వెంటనే నీవు పాలు నిండా ఉన్న ఒక కుండను దాని ముందు ఉంచు. అప్పుడు పాము ఆ ఘటంలో ప్రవేశించాక వస్త్రంతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని తల్లికి వాయనమివ్వు. దాంతో నీ భర్తకు ఆ గండం తప్పిపోతుందని అంతర్ధానమైంది. శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. విషయం తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడుగ్గా, అంతా శ్రావణ మంగళగౌరి మహాత్యం అని, ఆమె ప్రభావం వలనే ఇదంతా జరిగిందని, అమ్మవారు ఉపదేశించిన విధానము, ఈమె తన తల్లికి వాయనదానం ఇచ్చిన విధానాన్ని చెప్తుంది. ఈ విధంగా కృష్ణుడు ద్రౌపది మాతకు ఈ వ్రతాన్ని ఉపదేశించి ఆమె ద్వారా ఆ వ్రతాన్ని ఆచరింపజేసి పాండవాగ్రజులకైన ధర్మరాజునకు అలాగే అతని సోదరులకు కూడా సౌభాగ్యాన్ని అలాగే సౌశీల్యాన్ని కీర్తి ప్రతిష్టలను కూడా అనుగ్రహించాడని పురాణోక్తి. ఈ వ్రతాన్ని ఆచరించే త్రిపురాసుర సంహారంలో స్వామి విజయం సాధించారని ప్రతీతి. ఒక శుభ్రమైన పీటను పసుపు కుంకాలతో అలంకరించి దానిపై గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. గౌరీదేవిని ముఖ్యంగా పసుపుతో ప్రతిష్ఠించుకోవాలి. పంచగౌరి అన్న ప్రత్యేకమైనటువంటి విధానాన అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకోవాలి. ముందుగా ఒక పీఠాన్ని చేసి దానికి నాలుగు వైపులా నాలుగు పసుపు ముద్దలను, అంటే మనం వినాయకుడిని ఎలా చేస్తామో అలా పెట్టుకొని మధ్యలో ఒక వినాయకుడిని, మొత్తం పంచగౌరి అవుతుంది. అప్పుడు ఆ పంచగౌరిని ప్రతిష్ఠించుకోవాలి. శ్రావణ మంగళవారాలు నాలుగింట్లో కూడా ఆ గౌరీదేవిని మనం పూజించుకోవాలి. తర్వాత వినాయక చవితి అయిన తర్వాత వినాయకునితో పాటు ఈ గౌరమ్మను కూడా మనం నిమజ్జనం చేసుకోవాలి. బియ్యపిండితో పంచజ్యోతులను చేసుకొని ఆ జ్యోతులతో అమ్మవారికి దీపం దర్శయామి అనేటప్పుడు దీపాన్ని వెలిగించి పూజా విధానం పూర్తయిన తర్వాత ఒక కత్తికి 5 పోగుల తోరాన్ని మన చేతికి, కత్తికి రెంటికి కూడా కట్టుకొని ఆ కత్తి ద్వారా ఈ దీపాలపై మసిని పట్టి దానిపై నెయ్యిని ప్రోక్షించి దాన్ని మనం కాటుకగా గ్రహించాలి. ముందుగా కాటుక తయారైన తర్వాత అమ్మవారికి నివేదించి తర్వాత మనం కూడా పెట్టుకోవాలి. ఈరోజు కాళ్ళకు పారాన్ని పెట్టుకోవాలి. అలాగే mangalagowri వ్రతం చేసే ముందు రోజు ఆ రోజు కూడా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. ఈ వ్రతానికి 5 ముడులు, 5 పోగులు కలిగిన 5 తోరాలను, 5 పిండి జ్యోతులను పెట్టి పూజించాలి. పూజ అయిన తర్వాత అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించి మొదటి ఏడాది 5 ముత్తైదువులకు వాయనదానాన్ని ఇవ్వాలి. రెండవ ఏడాది 10 మంది ముత్తైదువులకు వాయనదానాన్ని ఇవ్వాలి. మూడవ ఏడాది 15 మందికి, నాలుగవ ఏడాది 20 మందికి, ఆఖరు ఏడాది 25 మందికి వాయనదానాన్ని ఇవ్వాలి. అయితే వాయనంలో కొద్దిగా శనగలు, పండు, అలాగే పువ్వులు, అక్షంతలు, గాజులు, పసుపు కుంకుమలు, వీలైతే రవికల బట్ట, వీటిని ఏదైనా ఒక బుట్టలో కానీ లేకపోతే ఆకు మీద కానీ ఇచ్చి వాయినాల్ని ఇవ్వచ్చు. అయితే శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం ఈ వాయన దానాన్ని ఇచ్చుకొని మిగతా మంగళవారాలు కేవలం పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 5 సంవత్సరాలు జరిగిన తర్వాత ఉద్యాపన విధిని చేసుకోవాలి. కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీకి పెళ్లిపీటల మీద కళ్యాణ గౌరీ వ్రతాన్ని ఉద్యాపన ఇచ్చేటువంటి సంప్రదాయం ఉంది కదా. అలాగే కొత్త కుండలో 13 జోళ్ళ అరిసెలను పెట్టి కొత్త చీర, రవికల బట్ట, మెట్టెలు, మంగళసూత్రాలతో సహా వాయన దానాన్ని ఆ కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కూతురికి ఇచ్చినట్లయితే ఈ వ్రతం పరిసమాప్తం అవుతుంది. ఈ రకంగా శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించుకోవటం ద్వారా అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి యొక్క దయ వల్ల సంతానము, సౌభాగ్యము, అన్యోన్య దాంపత్యం కూడా మనకు కలుగుతుందని వ్రతకల్పం తెలియజేస్తుంది. కాబట్టి జయపాలుడు ఏ రకంగా అమ్మవారి ఆరాధన చేసి సంతానాన్ని పొందాడో, సుశీల ఏ రకంగా అమ్మవారి ఆరాధన చేసి సత్సంతాన సౌభాగ్యాన్ని అందిందో, అదే విధిన మనందరం కూడా అమ్మవారి యొక్క అఖండమైనటువంటి కరుణకు పాత్రులమై అమ్మవారి యొక్క అనుగ్రహంతో సత్సంతాన సౌభాగ్య ఫలప్రాప్యాన్ని పొందాలని, తల్లి అనుగ్రహానికి ఈ జన్మనే కాదు ఏడేడు జన్మలకు కూడా అమ్మ సేవకు, అమ్మ కరుణకు, అలాగే అమ్మ అనుగ్రహించిన మన జీవిత భాగస్వామికి దూరం కాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి వ్రతాన్ని చేసుకుందాం. mangalagowri వ్రతం అనేసరికి ముఖ్యంగా 5 జ్యోతులు, 5 నైవేద్యాలు, 5 పువ్వులు, అలాగే 5 వరకు వాయినాలు. ఇది 5 అనే సంఖ్య అమ్మవారికి చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ పూజలో అన్ని 5 5 వస్తువులు ఉండేటట్టుగా మనం ప్రయత్నించాలి. అయితే అమ్మవారి పూజ చేసుకునే రోజు అమ్మవారికి సమర్పించిన నైవేద్యాలతో మనం విందు భోజనం చేయవచ్చు, తప్పేం లేదు. ఉపవాసం ఉండాలనేటువంటి సంప్రదాయం ఏదీ లేదు. కాబట్టి ఆ కాటుకను మాత్రం ధరించాలి, అది తప్పనిసరి నియమం. ఆ కాటుకను ధరించాక భర్తను ఆ కాటుక ధరించిన కళ్ళతో దర్శించి ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి, అది కూడా సంప్రదాయంగా వస్తుంది. ఈ రకంగా 5 సంవత్సరాలు చేసుకున్నాక ఉద్యాపన కూడా చెల్లిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం శ్రావణ మాసం మామూలుగా పూజా విధానాన్ని చేసుకోవచ్చు, ఆపాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే వాయినాలు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. శనగలు అది అమ్మవారికి తొలి వాయినం నివేదించుకోవాలి. అయితే తల్లి పక్కన ఉండి ఈ వ్రత విధానాన్ని సాగించినట్లయితే వ్రతం అత్యంత ఫలదాయకమై మనకి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే తొలి వాయినం కూడా తల్లికి ఇచ్చే సంప్రదాయం అనేది మనకి వ్రతంలో చూడొచ్చు. జగన్మాత పార్వతీమాత కాబట్టి కన్న తల్లికి ఈ వాయినాన్ని ఇవ్వటం సాక్షాత్తు అమ్మవారికి ఇవ్వటంగా మనం భావించి అమ్మవారికి మనం తొలి వాయినాన్ని సమర్పించాలి. శ్రావణ మంగళవారం ఎవరితో కలహించకూడదు. వీలైనంత వరకు మనం శాంతంగా నవ్వుతూ తుళ్ళుతూ సద్గ్రంథ పఠనంతో, సత్సంగంతో, సద్భాషణంతో ఆ రోజునంతా గడపాలి. అమ్మవారు మన వ్యక్తిగతమైనటువంటి ప్రవర్తన పట్ల అత్యంత సంతుష్టురాలై మనకి వరదానం చేయగలుగుతుంది. కాబట్టి మనం శ్రవణ మంగళవారం చేసుకునే ఈ వ్రతాన్ని ఆచరించే విధి విధానాన్ని తెలుసుకున్నాము. అలాగే జ్యోతుల్ని ఏ రకంగా చేసుకోవాలి, కత్తికి కాటుక ఏ రకంగా పట్టాలి, అలాగే అమ్మవారికి తోరాన్ని ఏ రకంగా తయారు చేసుకోవాలి, పంచగౌరమ్మను మనం ఎలా సిద్ధం చేసుకోవాలి అనే విషయాలను మనం ఒక్కొక్క వీడియోగా చిన్న చిన్న షార్ట్స్ రూపంలో అందించడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ, అలాగే వీలైనంత మటుకు లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీ బంధుజనానికి అలాగే మీకు తెలిసినటువంటి భక్తులందరికీ కూడా ఈ వీడియోలను షేర్ చేయటం ద్వారా నాకు మరికొంత ప్రోత్సాహం అంది నేను మరిన్ని వీడియోలను తయారు చేయడానికి నాకు ఉత్సాహం అనేది కలుగుతుంది. దీన్ని అర్థం చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తూ అమ్మవారి పూజా విధానాన్ని చూసి ఆనందిస్తారని, అమ్మవారు వీడియోలో మనకి ఎంత అందంగా కనిపిస్తున్నారో అందరూ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా మా ఇంట్లో ఆనవాయితీ ఉందా లేదా అనే విషయాల్ని ఆలోచించకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక స్త్రీకి సౌభాగ్యాన్ని మించిన వరం ఏముంటుందండి? కాబట్టి సౌభాగ్యం కొరకు చేసుకునేటువంటి మంగళగౌరి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని నా ఆకాంక్ష. కాబట్టి అందరూ కూడా వ్రతాన్ని వీలైనంత మట్టుకు తేలిక విధానంలోనే నేను తెలియజేస్తున్నాను అన్ని పూజలు కూడా. కాబట్టి మీరందరూ అది గమనించి వీలైనంత మట్టుకు ప్రతి ఒక్కరూ కూడా వ్రతాన్ని చేసుకుందుకు ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సువాసినిభ్యో దాస్యామి వాయినాని ప్రసీదతు అన్నట్టుగా వచ్చిన ముత్తైదువ సాక్షాత్ గౌరీ దేవతగా, సర్వమంగళా దేవతగా, పరాశక్తి పార్వతీమాతగా తలచి ఆమెకు వాయనదానాన్ని ఇస్తూ వాయనం ముట్టిందమ్మా వాయనం, ముట్టిందమ్మా వాయనం, ఇంతకీ వాయనం పుచ్చుకుంది ఎవరమ్మా, నేనమ్మా గౌరీ పార్వతిని అంటూ సంభాషణ రూపంలో మనం అమ్మవారికి వాయనాన్ని చెల్లించుకోవాలి. స్వస్తి, శుభం.